Hi guys, welcome to my channel. Guys, మనకు panipuri అంటే చాలా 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 ఇష్టం కదా. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఎలా చేస్తారో ఏమో కానీ చూడగానే నోరూరిపోతుంది. ఆవురావురం అంటే వెళ్ళి తినేస్తానే ఉంటాము. ఎన్ని అంటే అన్ని పోతూనే ఉంటాయి లోపలికి, అంత టేస్టీ ఉంటుంది. ఒకసారి మనం ట్రై చేసి చూద్దామా? ఇప్పుడైతే ఒక కప్పు అన్ని బఠానీలు అయితే తీసుకుందాము. తెల్ల బఠానీలు తీసుకొని ఈ విధంగా అయితే నానబెట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని కడిగి ఈ విధంగా అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకోవాలి. తెల్ల రవ్వ అంటారు కదా ఫ్రెండ్స్, అది ఉప్మా రవ్వ తీసుకొని అందులో కొంచెం గోధుమ పిండి అయితే ఒక పావు కప్పు అంతా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకొని అందులోనే మనకి బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం అంతా. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ఆ పిండిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలన్నట్టు పిండి మొత్తాన్ని ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. పిండిని ఒక పిండి ముద్దలాగా అయితే మనము తయారు చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత దీనిపైన ఒక 10-15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టాలి. ఒక తడి క్లాత్ తీసుకొని దీనిపైన వేసి ఒక 10-15 నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి అన్నట్టు. ఈ లోపల మనము బంగాళదుంపను ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని మనమైతే ఉడికించుకోవాలి బాగా. చూడండి, ఈ విధంగా అయితే మనం ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగానే ఉంటుంది కదా. ఈలోపు మళ్ళీ అదే కుక్కర్లో మనం ఈ బఠానీ తీసుకొని ఈ బఠానీని కూడా మనము ఉడికించుకోవాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నానిపోతాయి కదా బఠానీలు, బాగానే ఉంటాయి, తొందరగానే ఉడికిపోతుంది అన్నట్టు. ఈలోపు 15 నిమిషాల తర్వాత ఈ పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనమైతే గట్టిగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా ఒత్తి దీన్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకొని మిగతాది పిండి ఆరిపోకుండా ఈ విధంగా అయితే మళ్ళీ తడి క్లాత్ వేయాలి. చూడండి, మనము చపాతీ వేసే దానిపైన కర్ర పైన లేదంటే బండ మీదనో ఈ విధంగా అయితే మనము చపాతీ లాగా అయితే రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెద్ద సైజులో చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అన్నట్టు. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మనం ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నట్టు. దానికి ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేస్తే ఈ విధంగా అవుతుంది. చూడండి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా అవి ఆరిపోకుండా దీనిపై అయితే క్లాత్ తోటి అయితే కవర్ చేసేసుకోవాలి. మిగతా పిండిని కూడా తీసుకొని ఈ విధంగా చపాతీలాగా చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి, ఇంత లోపల పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. అది పూరీలు మనం వేయించుకోవాలి కాబట్టి. చూడండి, ఈ పూరి వేసిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తే పైకి ఇలా పొంగుతాయి అన్నట్టు.
చూడండి, ఇవి తడిగా ఉన్నప్పుడు మాత్రమే కొంచెం పొంగుతాయి, అవి ఆరిపోతే పొంగవన్నట్టు. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే మనం పూరీలని మంచిగా వేయించుకోవాలన్నట్టు. చూడండి, ఈ విధంగా ఉండాలి, మనకు పొంగుతానే పూరి బాగుంటుంది కదా. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా పొంగేలాగా చేసుకోవాలి. టిష్యూలాకు తీసుకుంటే ఆ ఆయిల్ అనేది గుంజుకుంటుంది అన్నట్టు. మిగతాది కూడా సేమ్ అదే విధంగా మిగతా అన్నీ కూడా వేసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి, పూరీలని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ కటోరలో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకొని ఆ గుజ్జునైతే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చింతపండు గుజ్జుని తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి మంచిగా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్న మనం కొత్తిమీరని అయితే తీసుకోవాలి. చూడండి, కొత్తిమీరని అందులోనే కొంచెం పుదీనా, అదేవిధంగా అందులోకి ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, టేస్ట్కు తగ్గట్టు సాల్ట్. చూడండి, ఇలా అయితే తీసుకోవాలి. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ తీసుకొని అందులోనే ఒక అరచెక్క నిమ్మకాయ అయితే రసం పిండుకోవాలి. పిండుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలన్నట్టు. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఇలా అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నట్టు. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం పలసగానైతే చేసుకోవాలన్నట్టు. దాంట్లోకి మనం ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా గుజ్జుని కూడా అందులోనే వేయాలి. వేసిన తర్వాత అందులోనే మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం వేసుకోవాలి, జీలకర్ర పొడి, కొంచెం మసాలా, చాట్ మసాలా, కొంచెం సాల్ట్, మన టేస్ట్కి అయితే ఎలా తగులుతుందో అలా కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని మనం రుచికి తగ్గట్టుగా మనమైతే వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అది టేస్ట్ ఎలా ఉంటుందో మనం కొంచెం చూసి ఇంకొంచెం సాల్ట్ పట్టేది ఉంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నట్టు. చూడండి, మనకైతే panipuri రెడీ అయిపోతుంది అన్నట్టు. ఈ లోపు మనం మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుందాము. మనకు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగానే అక్కడ మనము విజిల్కి వేసుకున్నాం కదా ఆలుగడ్డలని, బంగాళదుంపని. చూడండి, ఈ విధంగా ఒక బంగాళదుంపలు పొట్టు తీసి ఈ విధంగా అయితే బాగా చేయితోటి స్మాష్ చేసుకోవాలి. ఈలోపు బఠానీ కూడా ఇలా అంటే మెత్తగా అయిపోతున్నాయి. అవి ఇవి మొత్తం వేసి ఒక బౌల్లో బాగా కలుపుకోవాలన్నట్టు. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే మనం పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇందులోనే చాట్ మసాలా, గరం మసాలా, కొంచెం జీరా పౌడరు. చూడండి, ఈ విధంగా మసాలాలన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అందులో చేసుకోవచ్చు, ఇందులో చేసుకోవచ్చు. కొద్ది కొద్ది పాటి చేసుకోవాలన్నట్టు. కొంచెం కారం కూడా వేసుకున్నా.
చూడండి, వేసుకున్న తర్వాత మొత్తం ఈ మిశ్రమం మొత్తం అయితే మంచిగా చేయితోటి అయితే బాగా కలుపుకోవాలి. స్పూన్తో అయితే అంతగా కలవదు అన్నట్టు. చూడండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మంచిగా చేయితోటి అయితే మంచిగా కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే పానీపూరి దానికి సంబంధించిన మసాలా, ఆనియన్స్ చూడండి ఇంత బాగా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.